ఫోటో తీయండి.
ఇదిగోండి మన కెమెరాస్ మీరు చూడాలి ఒకసారి. ఆగండి, రెండు నిమిషాలు ముందు మీ కెమెరాస్ వ్యూ చూపించాలి.
ఆ.
మన మీతో అన్నా నేను ఒక్కసారి వన్ మినిట్ అండి, బొడ్డాయి గారు చూపిస్తే నాకు కొద్దిగా సంతోషం అనిపిస్తుంది.
అవునవునవును. ఎందుకు మనం కూడా పది పెడదాం.
సిమెంట్ మొత్తం కనపడుతుందండి ఇక్కడ.
ఓకే. ఆ. సరే.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనం వచ్చేసరికి ఇది నూజివీడు రోడ్ సెంటర్,
ఆ. ఆ. అటు అటుంటే కెమెరా అటు. ఆ.
ఇది మన సత్తుపల్లి రోడ్డు, ఇది కూడా నర్సాపురం వెళ్ళే రోడ్డు, మీకు ఐడియా ఉంది కదా ఈ రోడ్డు.
ఓకే ఓకే. ఆ, ఆ. ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది మన ఈ రోడ్లోంచి ఎంటర్ అయితే ఈ రోడ్లోకి వస్తాం.
ఆ. ఓకే.
ఈ రోడ్లో నుంచి ఈ రోడ్ అన్నిటికీ లింక్ ఇచ్చా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక వ్యక్తి కెమెరాలో పడితే వాడి లింక్ దొరికేస్తుంది.
ఆ. ఆ.
ఈ పోలీస్ స్టేషన్ సెంటర్ ఇదిగోండి, ఇది పుట్రాల రోడ్డు, ఏకొండూరు రోడ్డు, రెడ్డిగూడెం రోడ్డు.
అదే. ఆ. ఆ. ఓకే.
ఇది వచ్చేసరికి సత్తుపల్లి రోడ్లు మీకు ఐడియా ఉందిగా, మన ఏది తేజ వాళ్ళ షాప్ కన్నా ముందు ఉంటుంది బస్ స్టాండ్, ఏది నూజివీడు రోడ్డు.
అవును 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 అవును. ఆ.
ఇది పంచాయతీ ఆఫీస్ మన రోడ్డు ఎక్కేది, అంటే ఈ రోడ్లో నుంచి ఈ రోడ్డుకి ఎక్కుతాం.
ఆ. ఓకే. ఆ.
ఇదేమో మన main road bus stand Sathupalli road. ఇది ఇదే శివాలయం టర్నింగ్, ఇది శివాలయం టర్నింగ్.
ఇది ఎక్కడ శివాలయం టర్నింగ్ ఆ.
ఇది ఇది మన బస్ స్టాండ్ అవుట్ గేట్. ఇది రెడ్డిగూడెం రోడ్డు, రెండు ఒక రోడ్డు వెళ్తాం, ఒక రోడ్డు రావడం.
ఓకే. ఆహా. ఓకే.
ఇది లాస్ట్ టైం మన స్కూల్ ఉంది కదా, మీకు ఐడియా ఉంది కదా.
ఆ.
ఇది ఈ రెండు పంచాయతీ ఆఫీస్ సంబంధించి ఈ మూడు కూడా.
ఉమ్.
ఏకొండ రోడ్డు అది ఆ లాస్ట్ బ్లాక్ ఇది.
ఓకే.
నెక్స్ట్ ఈ రెండు వచ్చేసరికి ఇదేమో పుట్టిరాల రోడ్డు, ఇది మన సబ్ స్టేషన్ ఉంది కదా, సబ్ స్టేషన్ సైడ్ పెట్టించాం.
ఆ, ఆ. ఉమ్.
ఇటు వచ్చి ఏఎంసీ చెక్ పోస్ట్, దానికి ఆపోజిట్. అంటే ఎటు వచ్చినా మన దాంట్లో పడిపోవాలన్నట్టుగా ప్లాన్ చేస్తాం.
ఆ. మొత్తం రికార్డ్ అయి ఉంటుంది
మొత్తం హై హై క్వాలిటీ.
అయిపోయింది, అందుకని అదే పెట్టారు.
అట్లా పెడుతున్నాం మనోళ్ళు పన్నెండు పెడుతున్నాం.
నెక్స్ట్ ఓకే అండి, thank you.
నాకు సెంటరే ఐదు రోడ్లు.
నేను యాక్చువల్గా ఇది.